ఓం శాంతి. ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పిల్లలైన మిమ్ములను విశ్వాధిపతులుగా చేసేందుకు అత్యంత ప్రియమైన శివబాబా వచ్చారు. మీరు వారి శ్రీమత అనుసారం నడుచుకోండి. ప్రశ్న: మనుష్యుడు పరమాత్ముడి గురించి పరస్పర విరుద్ధమైన ఏ రెండు మాటలు చెప్తారు? జవాబు: ఒకవైపు పరమాత్మ అఖండ జ్యోతి స్వరూపము అంటారు, మరోవైపు నామరూపాలకు అతీతమైన వారు అంటారు. నామము రూపం లేకుండా ఏ వస్తువు ఉండదు. వారే అంటున్నారు అఖండ జ్యోతి. జ్యోతి అనేది పేరు, జ్యోతి అనేది ప్రకాశం. రూపము చెప్తూ ఉన్నారు, పేరు చెప్తూ ఉన్నారు, మళ్ళీ నామరూపాలే లేవంటారు. ఇవి పరస్పర భిన్నమైన అభిప్రాయాలు. యథార్థమైన రూపం తెలియనందునే పతితులుగా అవుతూ ఉంటారు. తండ్రి ఎప్పుడైతే వస్తారో అప్పుడు తన సత్యమైన పరిచయాన్ని ఇస్తారు. పాట మరణించిన మీ ఒడిలోనే. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు. ఎవరైనా మరణించినప్పుడు మరో తండ్రి వద్ద జన్మిస్తారు. తండ్రి వద్ద జన్మిస్తారు అని చెప్తారు, కానీ తల్లి పేరు తీసుకోరు. తండ్రిని అభినందిస్తారు. మనం ఆత్మలము అని పిల్లలైనా మీకు ఇప్పుడు తెలుసు, అది శరీర సంబంధమైన విషయం. ఒక శరీరాన్ని వదిలి మరో తండ్రి వద్దకు వెళ్తారు. మీరు ఎనభై నాలుగు జన్మలలో ఎనభై నాలుగు శరీరధారి తండ్రులను పొందారు. వాస్తవానికి మీరంతా నిరాకార తండ్రి పిల్లలు. మీరు ఆత్మలు, పరంపిత పరమాత్ముడి పిల్లలు. నిర్వాణధామము లేక శాంతిధామంలో నివసించేవారు. వాస్తవానికి మీరు అక్కడ నివసించేవారు. తండ్రి కూడా అక్కడే ఉంటారు. ఇక్కడికి వచ్చి మీరు లౌకిక తండ్రికి పిల్లలుగా అవ్వగానే ఆ తండ్రిని, స్వంత తండ్రిని, ఆత్మ తండ్రిని మర్చిపోతారు. సత్యుగంలో కూడా మీరు సుఖంగా ఉంటారు కనుక ఆ పారలౌకిక తండ్రిని మర్చిపోయారు. సుఖంలో ఆ తండ్రిని ఎవరు స్మరించరు, దుఃఖంలో స్మరిస్తారు. స్మృతి కూడా ఆత్మనే చేస్తుంది. లౌకిక తండ్రిని స్మరించినప్పుడు బుద్ధి గమనం శరీరం వైపుకు వెళ్తుంది. ఈ బ్రహ్మను, శివబాబాను స్మృతి చేస్తే ఓ బాబా అని అంటారు. నిజానికి ఇరువురు తండ్రులే, బ్రహ్మబాబా, శివబాబా. బాబా అనున్నది సరి అయిన పదం. వారు తండ్రి, వీరు తండ్రి. ఆత్మ ఈ ఆత్మిక తండ్రిని స్మృతి చేసినప్పుడు శివబాబాను బుద్ధి పైకి వెళ్తుంది. ఈ విషయాన్ని తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు బాబా వచ్చి మనలను తన వారిగా చేసుకున్నారు అని మీకు తెలుసు.
తండ్రి అంటున్నారు, మొట్టమొదట నేను మిమ్మలను స్వర్గంలోకి పంపించా. మీరు చాలా చాలా ధనవంతులుగా ఉండేవారు. తర్వాత మళ్ళీ మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకొని డ్రామా ప్లాన్ అనుసారం ఇప్పుడు మీరు దుఃఖితులుగా అయ్యారు. ఇప్పుడు డ్రామా అనుసారం పాత ప్రపంచం సమాప్తము కాబోతోంది. మీ ఆత్మ మరియు శరీరం అనే వస్త్రం రెండు సతో ప్రధానంగా ఉండేవి. తర్వాత బంగారు యుగం నుండి ఆత్మ వెండి యుగంలోకి రాగానే శరీరం కూడా వెండి యుగంలోకి వచ్చింది. తర్వాత రాగి యుగంలోకి వచ్చింది ద్వాపర యుగంలో. ఇప్పుడు ఆత్మ పూర్తిగా పతితమైనందున శరీరం కూడా పతితంగా ఉంది. పద్నాలుగు క్యారెట్ల బంగారుని ఎవరు ఇష్టపడరు, అది నల్లగా అయిపోతుంది. మీరు కూడా ఇప్పుడు నల్లగా ఇనుప యుగపు వారిగా అయిపోయారు. ఇప్పుడు నల్లగా అయిన ఆత్మ శరీరం రెండు మళ్ళీ పవిత్రంగా ఎలా అవ్వాలి? ఆత్మ పవిత్రమైతే శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. అది ఎలా అవుతుంది పవిత్రంగా? గంగా స్నానం ద్వారా అవుతుందా? కాదు. ఓ పతిత పావన అని పిలుస్తున్నారు కదా, అలా పిలిచేది ఆత్మయే. బుద్ధి ఓ బాబా అని పారలౌకిక పారలౌకిక తండ్రి వైపుకు వెళ్ళిపోతుంది. బాబా అను పదం ఎంత మధురమైనదో చూడండి. భారతదేశంలోనే బాబా బాబా అని అంటూ ఉంటారు. మీరు ఇప్పుడు ఆత్మ అభిమానులుగా అయ్యి బాబా వారిగా అయ్యారు. నేను మిమ్మల్ని స్వర్గంలోకి పంపించాను, అక్కడ నూతన శరీరాన్ని ధరించారు. ఇప్పుడు ఎలా అయిపోయారు? ఈ విషయాలన్నీ సదా లోపల ఉండాలి. బాబానే స్మృతి చేస్తూ ఉండాలి. మేము ఆత్మలము పతితమైపోయాము అని ఇప్పుడు మీరు వచ్చి పావనంగా చేయమని స్మృతి కూడా చేస్తారు కదా. డ్రామాలో ఈ పాత్ర ఉన్నందునే పిలుస్తారు. పాత ప్రపంచాన్ని నూతనంగా మార్చేందుకు సంగం యుగంలోనే డ్రామా ప్లాన్ అనుసారంగా వస్తారు. మా తండ్రి అత్యంత ప్రియమైన వారు అని పిల్లలైన మీకు నిశ్చయం ఉంది. మధురము, అతి మధురము, మధురాతి మధురము అని కూడా అంటారు. ఇప్పుడు మధురమైన వారు ఎవరు? లౌకిక సంబంధాలలో మొదట జన్మనిచ్చు తండ్రి, తర్వాత టీచరు, వారు కూడా మంచివారుగానే ఉంటారు. వారి ద్వారా చదువుకొని పదవి పొందుతారు. జ్ఞానము ఆదాయానికి ఆధారమని అంటారు. జ్ఞానం అంటే నాలెడ్జ్, యోగం అంటే స్మృతి. కావున ఏ బేహద్దు తండ్రి మిమ్మల్ని స్వర్గాధిపతులుగా చేశారో వారినే ఇప్పుడు మీరు మర్చిపోయారు. శివబాబా ఎలా వచ్చారో ఎవరికీ తెలియదు. చిత్రాలలో కూడా స్పష్టంగా చూపించారు. బ్రహ్మ ద్వారా స్థాపన శివబాబా చేయిస్తారు. కృష్ణుడు రాజయోగాన్ని ఎలా నేర్పించగలరు? సత్యుగం కొరకే రాజయోగాన్ని నేర్పిస్తారు. కావున తప్పకుండా సంగమయుగంలోనే తండ్రి నేర్పించి ఉంటారు. సత్యుగాన్ని స్థాపన చేయువారు బాబా. శివబాబా ఇతడి ద్వారా చేయిస్తారు. వారు చేసి చేయించేవారు కదా. వారు త్రిమూర్తి బ్రహ్మ అని అనేస్తారు. అత్యంత ఉన్నతులు శివుడు, ఇతను సాకారం బ్రహ్మబాబా, వారు నిరాకారం. సృష్టి కూడా ఇక్కడే ఉంది. ఈ సృష్టి చక్రమే సదా తిరుగుతూ ఉంటుంది, పునరావృతం అవుతూ ఉంటుంది. సూక్ష్మవతనంలో సృష్టి చక్రం ఉండదు. ప్రపంచ చరిత్ర భూగోళం రిపీట్ అవుతుంది. సూక్ష్మవతనంలో చక్రాలు మొదలైనవేవి ఉండవు. ప్రపంచ చరిత్ర భూగోళాలు రిపీట్ అవుతాయి అని మహిమ కూడా ఉంది. అది ఇక్కడి విషయం. సత్యుగం త్రేతాయుగం మధ్యలో తప్పకుండా సంగం యుగం ఉండాలి. లేకుంటే కలియుగాన్ని సత్యుగంగా ఎవరు చేస్తారు? నరకవాసులను స్వర్గవాసులుగా చేసేందుకు తండ్రి సంగం యుగంలో వస్తారు. ఇది సర్వశ్రేష్టమైన ఈశ్వరీయ ప్రభుత్వం. జతలో ధర్మరాజు కూడా ఉన్నారు. నిర్గుణుడనైన అంటే ఏ గుణాలు లేనటువంటి నాలో మిమ్మల్ని స్మరిస్తున్నాను అని ఆత్మ అంటుంది. నిర్గుణుడైన నాలో ఏ గుణము లేవు అని ఒప్పుకుంటూ ఉన్నారు. ఏ దేవతా మందిరానికి వెళ్ళినా వారి ముందుకెళ్ళి ఇలాగే అంటారు. ఈ మాటలు తండ్రికి చెప్పాలి కదా. వారిని వదిలి దేవీ దేవతలతో సోదరులతో చెప్తారు. ఈ దేవతలంతా మీకు సోదరులు కదా. సోదరుడి నుండి ఏమీ లభించదు. సోదరుల పూజలు చేస్తూ చేస్తూ జడ విగ్రహాలకు క్రిందకు దిగజారుతూ వచ్చారు. తండ్రి వచ్చి ఉన్నారు అని వారి ద్వారా మాకు వారసత్వం లభిస్తుంది అని పిల్లలైన మీకు తెలుసు. తండ్రిని గురించే తెలియదు, సర్వవ్యాపి అనేస్తారు. కొంతమంది అఖండ జ్యోతి తత్వం అంటారు, కొందరు వారు నామరూపాలకు అతీతం అంటారు. అఖండ జ్యోతి స్వరూపం అయితే నామరూపాలకు అతీతం అని ఎలా అంటారు? తండ్రిని గురించి తెలియని కారణంగా పతితమైపోయారు. తమో ప్రధానంగా కూడా అవ్వనే అవ్వాలి. తండ్రి వచ్చినప్పుడు మళ్ళీ అందరినీ సతో ప్రధానంగా చేస్తారు. ఆత్మలన్నీ నిరాకార ప్రపంచంలో తండ్రి జతలో ఉంటాయి. తర్వాత ఇక్కడ సతో రజో తమోలోకి వచ్చి పాత్రను అభినయిస్తాయి. ఆత్మయే తండ్రిని స్మృతి చేస్తుంది. తండ్రి వచ్చి బ్రహ్మ తనువును ఆధారంగా తీసుకుంటాను అని కూడా చెప్తారు. ఇది భాగ్యశాలి రథం. ఆత్మ లేకుండా రథం ఉండదు. ఇది జ్ఞాన వర్షం అని పిల్లలైనా మీకు ఇప్పుడే అర్థం చేయించారు. ఇది జ్ఞానం. దీని ద్వారా ఏం జరుగుతుంది? పతిత ప్రపంచం పావన ప్రపంచంగా అవుతుంది.
గంగా యమునా నదులు సత్యుగంలో కూడా ఉంటాయి. కృష్ణుడు యమునా నదీ తీరంలో ఆటపాటలు సాగించేవాడని అంటారు. అలాంటి విషయం ఏదీ లేదు. అతను సత్యుగ రాకుమారుడు. వారిని చాలా బాగా పెంచుతారు. ఎందుకంటే పుష్పం కదా. పుష్పాలు ఎంత అందంగా మంచిగా ఉంటాయి. పుష్పాల ద్వారా అందరూ పరిమళాన్ని తీసుకుంటారు. ముళ్ళ నుండి ఎవరు సుగంధాన్ని తీసుకోరు. ఇప్పుడు ఇది ముళ్ళ ప్రపంచం. ముళ్ళ అడవిని తండ్రి వచ్చి పుష్పాల ఉద్యానవనంగా చేస్తారు. అందుకే వారిని బబుల్నాథ్ అని కూడా అంటారు. ముళ్ళను పుష్పాలుగా చేస్తారు. అందుకే ముళ్ళను పుష్పాలుగా మార్చే బాబా బబుల్నాథ్ అని మహిమ చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రిపై ఎంత ప్రీతి ఉండాలి. ఆ లౌకిక తండ్రి అయితే మిమ్మల్ని మురికి గుంటలో పడేస్తాడు, వికారాల్లోకి పంపిస్తాడు. ఈ తండ్రి మురికి గుంట నుండి రక్షించి ఇరవై ఒక్క జన్మలకు పావనంగా చేస్తారు. లౌకిక తండ్రులు మిమ్మలను పతితులుగా తయారు చేస్తారు. అందుకే లౌకిక తండ్రి ఉన్న ఆత్మ పారలౌకిక తండ్రిని స్మృతి చేస్తూ ఉంటుంది. అర్ధకల్పం తండ్రిని స్మృతి చేశామని ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి తప్పకుండా వస్తారు. శివ జయంతిని కూడా ఆచరిస్తారు కదా. మీరు అనంతమైన తండ్రి వారిగా అయ్యారు. ఇప్పుడు మనకు వారితో కూడా సంబంధం ఉంది అంటే లౌకిక తండ్రితో కూడా ఉంది. పారలౌకిక తండ్రిని స్మృతి చేస్తే మీరు పావనమవుతారు. అతను లౌకిక తండ్రి అని, వీరు పారలౌకిక తండ్రి అని ఆత్మకు తెలుసు. భక్తి మార్గంలో కూడా ఇది ఆత్మకు తెలుసు. అందుకే ఓ భగవంతుడా, ఓ గాడ్ ఫాదర్ అని ఆత్మ పిలుస్తుంది. అవినాశి తండ్రిని గుర్తు చేసుకుంటుంది. ఆ తండ్రి వచ్చి స్వర్గాన్ని స్థాపిస్తారు. ఇది ఎవ్వరికీ తెలియదు. శాస్త్రాలలో యుగాల ఆయువును కూడా చాలా ఎక్కువగా చూపించారు. బాబా పతితులను పావనంగా చేసేందుకు వస్తారు అని ఎవరి బుద్ధిలోకి రాదు కనుక వారు తప్పకుండా సంగం యుగంలోనే వస్తారు. కల్పం ఆయువును లక్షల సంవత్సరాలు అని వ్రాసి మనుషులను ఘోరాంధకారంలో పడేశారు. తండ్రిని పొందేందుకు ఎదురు దెబ్బలు తింటూ మోసపోతూ ఉంటారు. చాలా భక్తి చేసిన వారికి భగవంతుడు లభిస్తారని అంటారు. అందరికంటే ఎక్కువ భక్తి చేసిన వారిని తప్పకుండా ముందే కలవాలి కదా. తండ్రి లెక్కను కూడా తెలిపించారు. అందరికంటే ముందు భక్తి మీరే చేస్తారు. కావున మీకే మొట్టమొదట భగవంతుని ద్వారా జ్ఞానం లభించాలి. మీరే నూతన ప్రపంచంలో రాజ్యం చేస్తారు. అనంతమైన తండ్రి పిల్లలైన మీకు జ్ఞానం ఇస్తున్నారు. ఇందులో కష్టపడే మాటేం లేదు. తండ్రి చెప్తున్నారు, మీరు అర్ధకల్పం స్మృతి చేశారు. సుఖంలో ఎవ్వరూ స్మృతి చెయ్యరు. అంతిమంలో ఎప్పుడైతే దుఃఖితులు అవుతారో అప్పుడు నేను వచ్చి సుఖీలుగా తయారు చేస్తాను. ఇప్పుడు మీరు చాలా గొప్పవారిగా అవుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి ప్రధానమంత్రుల భవనాలు ఎంత బాగుంటాయో చూడండి.
స్వర్గంలో ఆవులు, ఫర్నిచర్ అన్నీ ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. మీరెంత గొప్ప దేవతలుగా అవుతారు. దైవీ గుణాలు కలిగిన దేవతలుగా, స్వర్గాధిపతులుగా అవుతారు. అక్కడ మీ కొరకు మహల్లు కూడా వజ్ర వైఢూర్యాలతో తయారు చేయబడి ఉంటాయి. అక్కడ మీ ఫర్నిచర్ స్వర్ణ జడితమై ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇక్కడ ఊయలలు ఎంత బాగున్నా బికారివిగా ఉన్నాయి. అక్కడ ప్రతి వస్తువు ఫస్ట్ క్లాస్గా వజ్ర వైఢూర్యాలతో పొదగబడి ఉంటుంది. ఇది రుద్ర జ్ఞాన యజ్ఞం. శివుడిని రుద్రుడని కూడా అంటారు. భక్తి పూర్తి అయినప్పుడు భగవంతుడు వచ్చి రుద్ర యజ్ఞాన్ని రచిస్తారు. సత్యుగంలో భక్తి లేక యజ్ఞము అనే మాటే ఉండదు. ఈ సమయంలోనే తండ్రి అవినాశి రుద్ర జ్ఞానాన్ని యజ్ఞాన్ని రచిస్తారు. దీని మహిమ తర్వాత నడుస్తుంది. భక్తి సదా నడవదు. భక్తి మరియు జ్ఞానం. భక్తి రాత్రి, జ్ఞానం పగలు. తండ్రి వచ్చి పగలుగా చేస్తారు కనుక పిల్లలకు తండ్రిపై ఎంత ప్రీతి ఉండాలి. బాబా మనల్ని విశ్వాధిపతులుగా చేస్తారు. వారు అత్యంత ప్రియాతి ప్రియమైన బాబా. వారికంటే ప్రియమైన వస్తువు ఇంకేది ఉండదు. బాబా వచ్చి మా దుఃఖాలను హరించండి అని అర్ధకల్పం నుండి స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు తండ్రి వచ్చారు. మీరు మీ గృహస్థ వ్యవహారంలో ఉండనే ఉండాలి. ఇక్కడ బాబా దగ్గర ఎంతకాలం కూర్చుంటారు? తండ్రితో ఉండాలి అంటే పరంధామంలో మాత్రమే ఉండగలరు. ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉండలేరు. టీచర్ ప్రశ్నలు ఎలా అడుగుతారు? మైకుతో ఎలా సమాధానం ఇవ్వగలరు? అందుకే కొద్ది కొద్ది మంది విద్యార్థులనే చదివిస్తారు. అనేక కళాశాలలు ఉంటాయి. అందరికీ పరీక్షలు కూడా ఉంటాయి. లిస్టు తీస్తారు. ఇక్కడైతే ఒక్క తండ్రి మాత్రమే చదివిస్తారు. దుఃఖంలో అందరూ ఆ పారలౌకిక తండ్రిని స్మృతిస్తారు అని అర్థం చేయించాలి. ఇప్పుడు ఆ తండ్రి వచ్చి ఉన్నారు. మహాభారి మహాభారత యుద్ధం కూడా ఎదురుగా నిలిచి ఉంది. మహాభారత యుద్ధంలో కృష్ణుడు వచ్చారు అని వారు అనుకుంటారు. ఇది వీలు లేదు. పాపం వారు తికమక పడి ఉన్నారు కదా. అయినా కృష్ణ కృష్ణ అని స్మృతి చేస్తూనే ఉంటారు. ఇప్పుడు శివుడితో పాటు శ్రీకృష్ణుడు కూడా అత్యంత ప్రియమైన వారే. కానీ వారు నిరాకారులు, ఇతను సాకారుడు, శరీరం ఉండేవారు. నిరాకార తండ్రి సర్వాత్మలకు తండ్రి. ఇద్దరు అత్యంత ప్రియమైన వారే. కృష్ణుడు కూడా విశ్వాధిపతి కదా. ఇప్పుడు మీరు ఎక్కువ ప్రియమైన వారు ఎవరో నిర్ణయించగలరు. శివబాబాయే అలాంటి యోగ్యులుగా తయారు చేస్తారు. కృష్ణుడు ఏం చేస్తాడు? కృష్ణుణ్ణి అలా తయారు చేసేవారు తండ్రియే కనుక ఆ తండ్రికి ఎక్కువ మహిమ జరగాలి. శంకరుడి నాట్యాన్ని చూపిస్తారు. వాస్తవానికి నాట్య ప్రస్తావనే లేదు. మీరందరూ పార్వతులు అని తండ్రి అర్థం చేయించారు. ఈ అమరనాథుడైన శివుడు మీకు అమర కథను వినిపిస్తున్నారు. అది నిర్వికార ప్రపంచం. అక్కడ వికారం అనే మాటే ఉండదు. తండ్రి వికారి ప్రపంచాన్ని రచించరు.
వికారాల వల్లనే దుఃఖం కలుగుతోంది. మనుషులు హఠయోగము మొదలైనవి చాలా నేర్చుకుంటారు. గుహలలోకి వెళ్ళి కూర్చుంటారు, అగ్నిలో కూడా నడుస్తారు. క్షుద్ర విద్యలు రిద్ధి సిద్ధి కూడా చాలా ఉన్నాయి. ఇంద్రజాలంతో చాలా వస్తువులను తీసి చూపిస్తారు. భగవంతుని కూడా ఇంద్రజాలికుడు, రత్నాగరుడు, సౌదాగరుడు అని అంటారు. అంటే తప్పకుండా చైతన్యమైన వారు కదా. నేను వస్తాను అని కూడా చెప్తారు. తాను ఇంద్రజాలికుడు కదా, మనుషులను దేవతలుగా, బికారుల నుండి రాకుమారులుగా చేస్తారు. ఇటువంటి ఇంద్రజాలాన్ని ఎప్పుడైనా చూశారా? మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, పుష్పాల ఉద్యానవనంలోకి స్వర్గంలోకి వెళ్ళాలి కనుక సుగంధభరిత పుష్పాలుగా అవ్వాలి. ఎవ్వరికీ దుఃఖమునివ్వరాదు. ఒక్క పారలౌకిక తండ్రితోనే సర్వ సంబంధాలను జోడించాలి. మనం ఆత్మ అంటే ఆ తండ్రి మనకు సర్వ సంబంధీకుడు. సెకండ్ పాయింట్, శివబాబా ప్రియాతి ప్రియమైన వారు కనుక వారు ఒక్కరినే ప్రేమించాలి. సుఖదాత అయిన తండ్రిని స్మృతి చెయ్యాలి. వరదానం, ఎవ్వరిలోనూ లోపాలను బలహీనతలను చూడక తమ గుణాలు మరియు శక్తుల సహయోగమునిచ్చే మాస్టర్ దాతాభవ. ఎవరైతే ఆత్మలందరూ మా సమానం వారసత్వానికి అధికారులుగా అవ్వాలి అనే ఆత్మిక భావనలో సదా ఉంటారో వారే మాస్టర్ దాతలు. ఎందుకంటే అందరూ మన తండ్రి పిల్లలే, అందరూ ఆస్తికి వారసులే. ఎవ్వరిలోని బలహీనతలను లోపాన్ని చూడకుండా మన వారు అంటే మనం లోపాలు బలహీనతలు కనబడుతూ ఉంటే కూడా వాటిని పరివర్తన చేయడానికి ప్రయత్నిస్తాం. అలాగా ఇలాంటి వారు తాము చే ధారణ చేసిన గుణాలను శక్తులను సహాయంగా ఇస్తారు. వీరు ఇలాంటి వారే, వారు మారరు, వారి బుద్ధి సరిలేదు అనే భావనకు బదులు వీరిని కూడా బాప్ సమానంగా చెయ్యాలి అనే శుభభావన ఉండాలి. ఇంటిలో పిల్లలు మారనే మారరు, అయినా అలాగే వదిలేయరు కదా. తప్పనిసరిగా మారి తీరాలి అని జీవితాంతం ప్రయత్నం చేస్తూనే ఉంటారు వాళ్ళు విసుక్కున్నా సరే. మరి ఇక్కడ అందరి పట్ల శుభభావన శుభకామన ఉంచాలి. వారి తప్పులు లోటుపాట్లంతా అనుకోవడమే కాదు, ఇతరులతో కూడా వ్యాప్తి చేస్తారంటే ఇతరులకు కూడా చెప్తారు. ఇదంతా ఉండకూడదు. మన వారు, వారు ఆత్మలే.
వీరు బాబా పిల్లలే అనుకున్నప్పుడు వీరు ఇలాంటి వారే అనే భావనకు బదులు వీరిని కూడా బాప్ సమానంగా చేయాలి అనే శుభభావన ఉంటుంది, ఉండాలి. దీనితో పాటు ఈ ఆత్మలందరూ పేదరికము, దుఃఖము, అశాంతి నుండి సదా సుఖశాంతుల రూపంగా సంపన్నంగా అవ్వాలి అనే శ్రేష్ఠ కామన ఉండాలి. అప్పుడు వారిని మాస్టర్ దాతలు అని అంటారు. స్లోగన్: మనస వాచ కర్మణ సేవ చేసేవారే నిరంతర సేవాదారులు. వీరి ప్రతి శ్వాసలో సేవ ఇమిడి ఉంటుంది. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన ముక్తులుగా ఉండి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మొదట మీ దేహము నుండి, దేహ సంబంధము నుండి, పాత ప్రపంచం యొక్క స్మృతి నుండి ముక్తులుగా అవ్వండి. ఎందుకంటే మీరు ఆత్మ కనుక. ఎప్పుడైతే ఈ ముక్తి యొక్క అవస్థను, విడుదల పొందినటువంటి అవస్థను అనుభవం చేస్తారో అప్పుడు ఇక విడుదలైన తర్వాత జీవన్ముక్తి స్వతహాగా అనుభవం అవుతుంది. జీవితంలో ఇక ఏ బంధనాలు లేనట్లు స్వతహాగా ఫీల్ అవుతారు. కనుక జీవితంలో ఉంటూ దేహము, దేహ సంబంధము మరియు పాత ప్రపంచం యొక్క ఆకర్షణల నుండి ఎంతవరకు నేను ముక్తి అయి ఉన్నా, విడుదల పొందా, ఇది చెక్ చేసుకోండి. ఓం శాంతి.